హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ కస్టర్డ్ పాయసం. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఈసారి కస్టర్డ్ పాయసం చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా క్రీమీగా ఉంటుంది. ఒకటికి రెండు కప్పులు తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అది వేడయ్యాక అందులో చిన్నగా కట్ చేసుకున్న బాదాం, జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకొని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకోవాలి. ఇది నేను రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. ఇదే వేసుకోవాలన్నది ఏం లేదు, నా దగ్గర ఇదే ఉంది. మీరు మామూలుది వేసుకున్న చాలా బాగా కుదురుతుంది. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు గ్లాసుల పాలు అంటే హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. ఒక చిన్న కప్పు సేమియాకు ఒక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. అదే రెండు కప్పుల సేమియా అయితే లీటర్ పాలు వాడుకోవాలి. ఇలా అయితే పాలు ఎక్కువ తక్కువ అవ్వడం ఉండదు. అలాగే పాలు వేడయ్యేలోపు ఒక బౌల్లో హండ్రెడ్ ఎంఎల్ పాలను వేసుకొని రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ ఎక్కువగా వేసుకుంటే బాగా చిక్కగా అవుతుంది. ఇక్కడ మాత్రం అస్సలు మిస్టేక్ చేయకూడదు. మనం పాయసం ఎంత చేసుకుంటున్నామో దాన్ని బట్టి హాఫ్ లీటర్ పాలు వాడుకుంటే రెండు స్పూన్లు, ఒక లీటర్ పాలు వాడుకున్నట్లయితే నాలుగు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ మాత్రమే వాడుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బాగా చిక్కగా అవుతుంది గడ్డలాగా. ఒక కప్పు పంచదార వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలను వేసుకొని కలుపుకోవాలి.
ఆఖరిగా మనం ముందుగా వేయించుకున్న బాదం జీడిపప్పులను వేసుకొని కలుపుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా దగ్గర పడుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, కస్టర్డ్ పాయసం రెడీ అయిపోయింది. కాస్త చల్లారనిచ్చి సర్వింగ్ చేసుకుంటే అంతే, ఎంతో కమ్మని చల్లని క్రీమీ క్రీమీగా ఉండే కస్టర్డ్ పాయసం రెడీ అయిపోయింది. ఇలా ఈసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడిగి మరీ చేయించుకుంటారు. ఎప్పుడు చేసేలాగా చేస్తే కిక్కేముంటుందండి. ప్రతిసారి కొత్తగా చేసి మన వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు చాలా బాగుందంటారు చూడు, అది కదా అసలు కిక్ అంటే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.